Telangana CM Revanth Reddy Rajasthan కు వెళ్లనున్నారు. shamshabad ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి ఢిల్లీకి వెళ్లి అక్కడి నుంచి రాజస్థాన్కు వెళ్లనున్నారు. సమీప బంధువుల పెళ్లి వేడుకలకు CM Revanth Reddy హాజరు కాబోతున్నారు. ఈ నెల 11, 12, 13వ తేదీలలో రాజస్థాన్లోనే బస చేయబోతున్నారు. తెలంగాణ CM Revanth Reddy రాజస్థాన్కు వెళ్లనున్నారు. shamshabad ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి ఢిల్లీకి వెళ్లి అక్కడి నుంచి రాజస్థాన్కు వెళ్లనున్నారు. సమీప బంధువుల పెళ్లి వేడుకలకు CM Revanth Reddy హాజరు కాబోతున్నారు. ఈ నెల 11, 12, 13న రాజస్థాన్లోనే బస చేయనున్నారు.